ఇప్పుడు శానిటేషన్ మీద ఇది వ్యవస్థ పాత గుడపల్లి కాలువ, కొత్త గుడపల్లి కాలువ, రేపాల కాలువ మూడు ఉన్నాయి.
అన్న మీరు కొద్ది సైడ్ రా అన్న, కొద్ది సీట్ చూడండి కూడా కొద్ది పట్టుకోండి అన్న.
రండి, పైకి రండి.
అట్లా.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ప్రధానంగా మూడు మేజర్ డ్రైన్లు ఉన్నాయి. ప్రాంతాల్లో అంటురోగాల ప్రమాదం వచ్చేది వర్షాకాలం కాబట్టి సీజనల్ వ్యాధులైన మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి ప్రాణ ప్రాణాంతకరమైన వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు మేము ముందస్తుగా కమిషనర్ గారిని కలిసి ఆ కాలువల పొడిగి తీయించేసి రాబోయే ప్రమాదాలని నివారించాల్సిందిగా మేము కోరాము. దాని మీద సార్తో మాట్లాడినా కూడా సార్ ఉండి మేము ఆ పనిలో మేము కూడా ప్రాణ ఎస్టిమేషన్ తయారు చేస్తున్నాము, తొందరలోనే పొడిగి తీయించి రేపు వర్షాకాలంలో చేస్తామని చెప్పారు. వీటితో డ్రైన్ కూడా కోరాము, వాటిని కూడా తెస్తాం సందర్భంగా తెలిపారు. పట్టణ ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు సత్వరమే ఈ డ్రైన్లు పూర్తి తీయాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.
నా పేరు శ్రీనివాసులు, పట్టణ కమిటీ కార్యదర్శిని. ఈరోజు మనకి అప్లికేషన్ ఇచ్చిన ముఖ్య ఉద్దేశం గుడిపల కాలువ పాతది కొత్తది రెండు పూర్తిగా డ్యామేజ్, పూర్తిగా చెత్త చెదారంతా పేరుకొని పోయి ప్రస్తుతం ఇప్పటికే ఆడ పురుగులు రకరకాల అన్నీ తేలాడుతుండే. దీంట్లో పాత గుడిపల కాలువ అయితే ఆడ ఆల్రెడీ ఇది బండ కట్టుండారు. దాని పైకి వచ్చి పురుగులను పైకి వచ్చి డ్యామ్ ఆగిపోయి అవతలకి పోని పరిస్థితి. నేనంతా మా కమిటీ తరఫున ఆడ విచారించి ఫోటో తీసి దాన్ని అర్జీ కానీ పోతే కాకపోతే వర్షాకాలం ఆ చెత్త అంతా ఆ బండ మీదకి వచ్చి కొంచెం డ్యామేజ్ చేయటం లేదు. చేసిన ఆ కుప్పలు కూడా వెంటనే ఎత్తటం లేదు. కనీసం కనీసం బ్లీచింగ్ కూడా చల్లటం లేదు. దోమలు మొన్న సమ్మర్లో తగ్గినాయి, ఇప్పుడు మరీ దోమలు పెరిగినాయి గ్రామాల్లో. ఈ దోమల నివారణ కూడా ఎటువంటి స్ప్రే పెట్టి అది కమిషనర్ ప్రస్తుతానికి ఆఫీస్ చూసాం. కానీ కమిషనర్ గారు వస్తానే మా ఇచ్చిన అప్లికేషన్ కూడా వెంటనే వాటికి పారిశుధ్య పనులకి ప్రయత్నం చేసి కంప్లీట్.